రోజు నిజంగా చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఏళ్ల తరబడి దాదాపు 30 సంవత్సరాల నుంచి ఈ తలుపుల ఎగువపేట ప్రజలు టీడీపీలో ఉన్నారు. వీళ్ళందరూ ఈరోజు మూకుమ్మడిగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళకు నేను సాదరంగా ఆహ్వానిస్తూ వారందరికీ హృదయపూర్వక నమస్కారములు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఎగువపేటలో వచ్చిన తర్వాత ఒక పెద్ద మనిషిని అడిగినాను, ఎందుకు మీరు ఈరోజు వైఎస్ఆర్సీపీలో పార్టీలో చేరుతున్నారని. ఆయన ఇచ్చిన జవాబు, మీరే కాదు ఈ రాష్ట్ర ప్రజలు వినల్లా. బాబు ఏదో షూరిటీ ఇస్తాను, షూరిటీ బాండ్ ఇస్తున్నాను నేను అని చెప్తున్నాడు. బాబు జైల్లో ఉన్నప్పుడు ఆయనకే నలుగురు షూరిటీ తెచ్చి ఇచ్చి పిలుచుకొని వచ్చినారు. ఆయన షూరిటీ ఇచ్చేది. ఇంకా దీని తర్వాత చెప్పేది ఏముంటుంది, వచ్చే ఎలక్షన్లలో కానీ ఈ రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి జరగాలంటే ఒక జగనంతోనే సాధ్యం. కాబట్టి ఈ ఎగువపేట ప్రజలు లేటుగా గ్రహించినా వచ్చేసినారు. ఎగువపేట ఖాళీ అయిపోయింది. ఎప్పుడు చెప్తా ఉంటారు తలుపుల్లో వలసలు పోయినాయి, తలుపుల వలసలు పోయినాయని. ఈ ఫోటోలు చూసి తెలుసుకోవాలా వలసలు ఎక్కడ పోయినారు అనేది. కాబట్టి వీళ్ళంతా తప్పకుండా వైఎస్ఆర్సీపీకి రానున్న ఎన్నికల్లో బ్రహ్మరథం పట్టి ఈ తలుపుల నుంచి మాకు పెద్ద మెజార్టీ వస్తుందని మేము ఊహిస్తూ మేమంతా వీళ్ళకందరికీ మేము హృదయపూర్వక నమస్కారములు, ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సభకు నమస్కారం.
ఎగుపేటను మార్చాలని ఎన్నో ప్రయత్నాలు చేసినాం. కానీ నేను సర్పంచ్ ఉన్నప్పుడు కూడా కిష్టాన్న భార్య గారు వార్డు నెంబర్గా ఉన్నారు ఇక్కడ, తెలుగుదేశం పార్టీ వార్డు నెంబర్గా. ప్రతి మీటింగ్కు కూడా వాళ్ళు తూచా తప్పకుండా ఒక పద్ధతిగా వచ్చేవాళ్ళు. అయినా పార్టీ మారే టైంలో మాత్రము ఎన్ని ప్రయత్నాలు చేసినా లేదు, అట్లే వాళ్ళు ఏమో పార్టీని నమ్ముకొని ఉండ్రి. కానీ ఒక ఇల్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు అన్న వచ్చి చెప్తే ఒక ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అయినా కూడా బలవంతం ఎప్పుడు చేయలే. ఈరోజు రోడ్లు అయితేమి ఇక్కడ ఎగుపేటలో అభివృద్ధి కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ మాత్రము వాడుకోయింది. కానీ పార్టీని వీళ్ళంతా పార్టీని నమ్మి వేసినా కూడా ఒక రోడ్డు వేసిన దాఖలాలు పోలే, నీళ్ళ సౌకర్యం ఇచ్చిన దాఖలాలు పోలే ఇంతవరకు కూడా. ఈరోజు వీళ్ళు మానవతా దృక్పథంతో ఆలోచన చేసినారు. అరే ఎగుపేటలో ఇంత మనము తెలుగుదేశం పార్టీకి వేసినా కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం చేయలేకుండా ఇంత మనం వెనకబడిపోయినాం. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉప సర్పంచ్ బాబు చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి నడిపించినాడు. కాబట్టి బాబు కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కానీ ఇతని మగం చూసిండేది వారం కిందటే. నేను ఇంతవరకు వార్డు నెంబర్ ఇతని మగం కూడా నేను చూసినలా. కానీ ఇతను ఎగవపేటకు ఇతను మన అతని పేరు కృష్ణన్న ఎగవపేట మొత్తం ఖాళీ అవుతుందని నాకు తెలుసు. 90% మేము ఎగవపేటలో పోరాడి మబ్బులన్నతో 90% ఈ బజార్ ఒక్కటే టీడీపీ. తలుపుల పంచాయతీలో ఈ ఎగవపేట ఎట్లా అనుకుంటా అంటే అట్లా వంటిది ఖాళీ అయిపోయింది ఈ రోజుతో. మాకు 3000 ఓట్లతో, ఓన్లీ పంచాయతీ 3000 ఓట్లు తెప్పించి తీరుతాం. దాంట్లో వెనక్కి ఆడేదే లేదు. మబ్బు ఓన్లీ పంచాయతీ, మండలం అంతా కాదు. మండలం అంతా దాదాపు 7000 దాటిస్తాం అనుకుంటున్నాం. అందరం కలిసి 7000 ఓట్లు మా హామీ ఇస్తున్నాం మబ్బులన్నకు. అందరం కలిసి పార్టీకి చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు.